విభాగాన్ని ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా చేపట్టడం చేయాలి. ఓకేనన్నా? గౌరవనీయులు కార్యక్రమంలో ఐదవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవనీయులు మెట్ల అర్జున్ గారు. ఆరో బహుమతిగా పదివేల రూపాయలు పుస్తెల చేయన్న గారు ఇద్దరి చేతుల మీదుగా ఆ యొక్క ఎడ్ల జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామన్నయ్య. అన్న ఇద్దరు వచ్చినారా అన్న? అర్జున్ అన్న,
ఇద్దరు వచ్చినారా?
తమ్మడపల్లి కిరణ్ అన్న గారు, అలాగే పుస్తెల చేయన్న గారు ఇద్దరి చేతుల మీదుగా
అవతలికి రా కిరణ్, నన్ను అవతలికి రా అన్న, ఇద్దరు ఉంటారు. పిలవన్నా, ఇటు రా కిరణ్, సైడ్ రా.
గౌరవనీయులు కార్యక్రమంలో ఐదవ బహుమతి పదహైదు వేల రూపాయలు మెట్ల అర్జున్ గారు, ఆరవ బహుమతిగా పదివేల రూపాయలు పుస్తెల జయన్న గారు, తమ్మడపల్లి కిరణ్ గారు వారి చేతుల మీదుగా పుస్తెల జయన్న గారు, అలాగే తమ్మడపల్లి కిరణ్ గారు ఈ యొక్క కార్యక్రమానికి కూడా బహుమతి ఇచ్చినటువంటి దాతలు పెద్దలు అడిగిన తక్షణమే వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నయ్య.
ఇటు చూడన్నా.
ఆరవ బహుమతి పదివేల రూపాయలు పుస్తెల జయ పెద్దల కార్యక్రమంలో పెద్ద ఆయన తమ్మడపల్లి కిరణ్ అన్న రుమాల చుట్టే ఇంతవరకు ఎవరు కానీ రుమాల చుట్టలేదు. ఒక రైతు కుటుంబంలో జన్మించి నేను కూడా ఒక రైతు సంబరాల్లో పాలు పంచుకోవాలనే యొక్క కార్యక్రమానికి హలో డ్రాలు చివరి జత చివరి ఘట్టమైనటువంటి శ్రీ గిడ్డాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఊరి వాకిలి చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్ రేమట గ్రామం కర్నూలు మండల కర్నూలు జిల్లా వారి జత చిట్ట చివరి జతగా ప్రదర్శనిస్తున్నాయి. చివరి జత
గుర్తేసినారా? బ్యాగ్ బారేసినారా?
పెట్టేశారులే బా.
బారేసినారా? గుర్తేసినారా?
మళ్ళీ చేంజ్ ఇచ్చిన ఒకసారికి.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత కన్నా మీ జత పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
భాస్కర్ గుంపూరు మండలం డ్రెస్ కోడ్ చూసి అనుకున్నా, లేకపోతే అదే అనుకోలేను.
పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరి వాకిలి చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్ రేమట గ్రామం కర్నూలు మండల కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆహాహా, రావాలా జనాల్లో స్పందన, విజల్స్ కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. ఆహాహాహా, ఏ రమణ లోడెత్తాలరా. చివరి జత, చివరి ఘట్టం అండి. ఆహా, బరికెల విజయ్ కుమార్ గారి కట్ట. ఏ ఎర్ర నోట్లు తెచ్చినారంట. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేస్తాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో పన్నెండు సెకండ్ల మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అయ్యారా, ఆహాహాహా, ఏమంటే ఆహాహా, అంటే ఫ్లవర్ అనుకున్నావు. ఆహా, సికావత్ ముందున్నాడు, వస్తాను ఒకటి తక్కువైంది. ఏ చివరి జత, ఈ జత అయిపోయిన వెంటనే తుది ఫలితాలు ప్రకటిస్తామండి. సాధించినటువంటి రైతు సోదరులు ఈ యొక్క కోర్టు దగ్గరికి వచ్చే యొక్క దాతల చేతుల మీదుగా సిఎస్ఐ సంఘం వారి ఆధ్వర్యంలో బహుమతుల ప్రధాన కార్యక్రమం ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా పాల్గొనాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటేశ్వరరావు గారి జత కన్నా ఇరవై సెకండ్లు వెనకబడే ఉన్నారు. ఇరవై సెకండ్లు వెనకబడే ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు. ఆహాహాహాహా, ఏమదే ఆ రావాలా జనాల్లో స్పందన విజయ్ చేస్తే ఆ చివరికి వెళ్ళిపోతాయి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశాయి. అదే వెంకటేశ్వరరావు గారి ఎలజత నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో, అనగా పదహైదు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఐదు. శ్రీ గిట్టాంజనేయ స్వామి ఆశీస్సులతో ఊరివాకిలి చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్ రేమట గ్రామం కర్నూలు మండల కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి అలాగే ఇంతమంది వాలంటీర్స్ ను కూడా గౌరవనీయుల యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి సిఎస్ఐ సంఘం వారి తరఫున బరిగెల రవి గారికి కూడా సభామూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామన్నయ్య. వెళ్ళే రౌండ్ ఐదు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేశాయి. అదే వెంకటేశ్వరరావు గారు ఎడజత ఐదు నిమిషాల నలభై సెకండ్లలో, అనగా పదహారు సెకండ్లు వెనుకబడే ఉన్నారు. పదహారు సెకండ్లు వెనుకబడే ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు. ఆహా ఏమదే రావాలా? విజిల్స్, కేకలు, మీ చప్పట్లే మాకు రాత్రికి లైన్ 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 తుప్పట్లు. వెళ్ళే రౌండ్ ఆరు. పదహారు పట్టెలు పూర్తి చేసి తిరిగి ఆ రంగులను లాగితేనే మొదటి బహుమతి యాభై వేల రూపాయలు సాధించవచ్చు మరి. అలాగే కార్యక్రమానికి కూడా ల్యాండ్ ఆర్డర్ కూడా సహకరిస్తుంది. పోలీస్ శాఖ వారికి కూడా యొక్క కమిటీ నిర్వాహకుల తరఫున ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తాయి. అదే వెంకటేశ్వరరావు గారు ఎల్లజత ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో, అనగా పన్నెండు సెకండ్ల మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఏడు. ఆహా
ఆహా, నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలా, ఎదురొచ్చిన వేసుకుంటూ పోవాలా, కరివేన గ్రామంలో తొక్కుకుంటూ పోవాలా. ఆహా, ఏ కావాలా కేకలు, విజిల్స్. చివరి జత చివరి ఘట్టం అండి. ఏ జత అయిపోయిన వెంటనే తుది ఫలితాలు ప్రకటిస్తాం. సాధించినటువంటి రైతు సోదరులు ఇక్కడికి వచ్చి బహుమతులు తీసుకోవాల్సింది ఆహ్వానిస్తున్నారండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పద్దెనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. అదే వెంకటేశ్వరరావు గారి ఎడ్ల జత ఎనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో, అనగా పద్నాలుగు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిది, పదహారు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాలా. బరిగెల విజయ్ కుమార్ గారి కట్ట తిను కట్ట. ఆహా, ఏ ఆహా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆహా ఆహా ఓరివాకిలి చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్, రేమట గ్రామం, కర్నూలు మండల, కర్నూలు జిల్లా వారి జత చివరి జతగా మన ముందు ప్రదర్శనిస్తున్నాయండి. ఈ జత అయిపోయిన వెంటనే ఫలితాలు ప్రకటిస్తాం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. అదే వెంకటేశ్వరరావు గారి ఎడ్ల జత తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో, అనగా పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిది, పదహారు రౌండ్లు పూర్తి చేసి తిరిగి ఆ రంగుల దూరాన్నైనా లాగాలా. ఆహా ఆహా రావాలా జనాల్లో స్పందన, విజిల్స్.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. అదే వెంకటేశ్వరరావు గారి ఎడ్ల జత పది నిమిషాల ముప్పై సెకండ్లలో, అనగా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడే ఉన్నారు. ఇరవై మూడు సెకండ్ల మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పది ఊరి వాకిలి చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్ రేమట గ్రామం కర్నూలు మండల కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా ఆహా పదహారు రౌండ్లు పూర్తి చేయాలి, తిరగాలి, తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాల. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు సాధించాలంటే పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి. అదే వెంకటేశ్వరరావు గారి ఎడ్ల జత పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో, అనగా ఇరవై సెకండ్లు వెనుకబడే ఉన్నారు. మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడే ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదకొండు ఊరి వాకిలి చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్ రేమట గ్రామం కర్నూలు మండల కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చివరి జత, చివరి ఘట్టం అండి. ఆహా పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేశాయి. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న వెంకటేశ్వరరావు గారి ఎడ్ల జత పదమూడు నిమిషాల్లో అనగా ఇరవై మూడు సెకండ్లు మొదటి స్థానానికి ఈ రౌండ్ లో కూడా వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండు. ఊరి వాకిలి చిన్న గిడ్డయ్య అండ్ బ్రదర్స్, రేమట గ్రామం, కర్నూలు మండల, కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. చిట్ట చివరి జతగా మన ముందు ఒకసారి రావాలా జనాల్లో స్పందన విజిల్స్ చేస్తా చివరికి వెళ్ళిపోతాయి. ఆహా ఆహా కెవ్వు కేక. ఆహా పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేస్తాయి. అదే వెంకటేశ్వరరావు గారి ఎడ్ల జత పద్నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో అనగా ఇరవై ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు ఉన్నది. వెళ్లే రౌండ్ పదమూడు, పదహారు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాల. మొదటి బహుమతి సాధించాలంటే చివరి జత కాబట్టి. ఆహా ఆహా ఏయ్! ఆ ఏమది రెండో బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై అడుగుల దూరాన్ని లాగాలి. రెండో బహుమతి సాధించవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి ఎనభై అడుగుల దూరాన్ని లాగితే రెండవ బహుమతి నలభై వేల రూపాయలు సాధించవచ్చు. మొదటి బహుమతి సాధించాలంటే పదహారు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఆ రంగుల దూరాన్ని లాగాల. బార్డర్ లైన్. సమయం మీకు నాలుగు నిమిషాలు. వెనక్కి వినకుండా నన్ను తాకితే మనకే కదా. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో నలభై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మళ్ళీ వచ్చే రౌండ్ పద్నాలుగు.
ఆహాహా రావాలా ఒకసారి గట్టిగా చప్పట్లు. సమయం మూడు నిమిషాలు పదిహేడు నిమిషాలు పూర్తయిందండి. ఆహాహా రావాలా, జనాల్లో స్పందన వస్తే అవలీలగా చివరికి వెళ్ళిపోతాయి. రాననుకున్నావా, రాలేననుకున్నావా? రావాలనుకున్న మనసు వచ్చినప్పుడు ఆనందపడాలే కాని ఆశ్చర్యపడతావేంటి? కాశీకి పోయాడు కషాయపు మనిషి అనుకున్నావా? వారణాసిలో బతుకుతున్నాడు తన వరుస మార్చాడనుకున్నావా? అదే రక్తం, అదే పౌరుషం. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి రెండవ బహుమతి సాధించారు. మొదటి బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలా, మరలా ఇటు చివరికి రావాలా, తిరగాల, తిరగా రంగుల మేఘాల. సమయం రెండు నిమిషాలు. సమయం లేదు మిత్రమా. ఏ రావాలా, గట్టిగా చప్పట్లేస్తే వెళ్తాయి మరి ఆ చివరికి. ఆహాహాహా. ప్రస్తుతానికి రెండవ బహుమతి సాధించారు. మొదటి బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా ఇటు చివరికి రావాలి, తిరగాలి, తిరిగా రంగులను లాగాల. ప్రస్తుతానికి నాలుగు కట్టలు ట్రాన్స్ఫర్ అయినాయి. గట్టి సొమ్మే. ఆహా, ఒకసారి గట్టిగా చప్పట్లో విజిల్స్ కొట్టాలా మరి? ఆహా రావాలా, వందనస్తే అవలీలుగా తిరిగి వెళ్ళిపోతాయి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము ఉన్నది. పదహైదవ రౌండ్ పంతొమ్మిది నిమిషాల్లో పూర్తి చేశాయి. మీరు మొదటి బహుమతి సాధించాలంటే బరికల విజయ్ కుమార్ గారు ట్రాన్స్ఫర్ చేయాలంటే అటు చివరికి వెళ్ళాలా, తిరిగి రంగుల దురాన్ని లాగాల. చూద్దాం మరి. గట్టిగా ఉన్నాయి అవకాశాలు, మెండుగా ఉన్నాయి. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే వెళ్తాయి మరి. ఆహాహా, సమయం ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహా ఆహాహా, పుష్పరాజ్ తగ్గేలా ఇరవై సెకండ్లు. ఆహాహా,
లేపాల లేపాల.
సమయం ఆఖరి పది సెకండ్లు. సమయం మీకు ఐదు సెకండ్లు.
కొంచెం ఆనే వచ్చింటే సరిపోయిండే. ఆ మూమెంట్ ఒకసారి లాస్ట్ మీద పడుతూ జనాలు కొంచెం అన్నాలు తీసుకో బాగా.
వయసురా
దా దగ్గర
నిలబడి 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 అక్కడ నిలబడండి.
డ్రాలో
నిలబడి సైడ్ సైడ్ జరుగు.
శ్రీ గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో
నిలబడు, పక్కన
కనపడాలంటావు అక్కడ ముందు ఉండు.
ఊరి వాకిలి చిన్న గిడ్డ అండ్ బ్రదర్స్ రేమట గ్రామం కర్నూలు మండల కర్నూలు జిల్లా వారి జత సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి రెండు వందల నలభై మూడు అడుగుల నాలుగించులు అనగా నాలుగు వేల ఏడు వందల నలభై మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి జత రెండవ బహుమతి సాధించాయి.
ఆ మంచి ఆ మంచి పక్కన ఉండాలి అట్లే.
మొదటి బహుమతి సాధించిన వారు వి వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ గ్రామం, పెద్దకొత్తపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు నాలుగు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించాయి. రెండవ బహుమతి ఊరువాకిలి చిన్న గిడ్డ అండ్ బ్రదర్స్ శ్రీమఠ వారు నాలుగు వేల ఏడు వందల నలభై మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి రెండవ బహుమతి సాధించారు.